Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నారో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి, అదేవిధంగా కీలకమైన అప్డేట్స్ ఏదైతే ఉన్నాయో బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇటువంటి సమాచారం అందుకోవాలంటే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ రద్దు, పాత పద్ధతిలోనే జమ. అయితే ఇటీవల కాలంలో సిపిఎస్ అని మనకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది రద్దు చేసి కొత్తగా పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది ఆ యొక్క విధానం అనేది అమలు చేయాలని తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనికి అనుగుణంగానే నిన్న మనం చూసుకున్నట్లయితే ఇటు హైదరాబాదు, అటు విజయవాడ ఏపీకి సంబంధించి ఏదైతే విజయవాడలో ఉందో దాదాపు ఉద్యోగస్తులందరూ కూడా నల్ల దుస్తులతో నిరసన అయితే కొనసాగుతుండడం అయితే జరిగింది. అయితే ఇటు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకోవాలని మనకు ఉద్యోగ సంఘాల నుంచి అయితే తీవ్రమైన విమర్శలు అయితే రా వస్తున్న తరుణంలో సిపిఎస్ మనకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి సీఎం రేవంత్ రెడ్డి రద్దు చేస్తే చరిత్రలో నిలిచిపోతారని ఉద్యోగ సంఘాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అటు సిపిఎస్ రద్దు చేయకపోతే ఉద్యమం ఉద్రిక్తం చేస్తామని ఏపీ ఉద్యోగులు కూడా స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అంటే చూసుకున్నట్టు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు అయితే పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. మరి దీనిపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మనం అందరం కూడా వేచి చూడాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి.